ఇక్కడ ఎందుకు ఇది జరిగిందంటే, అన్న నిజానికి నాకు ఈ విషయం తెలిసా నేను చాలా బాయిల్ అయిపోయా, చాలా బాధేసింది ఆయనకి నాకు విభేదాలు. కాకుండా మళ్ళీ మాట్లాడతాను. కొట్టింది టీడీపీ నాయకుడు, కొట్టించుకుంది టీడీపీ నాయకుడు. దీనికి ముందు కన్ఫైన్ కండి. అటు కాకుండా కొట్టింది అపర్ కాస్ట్, కొట్టించుకుంది దళితుడు అంటారా? రెడీ, ఇప్పుడు వెళ్దాం. రెడీ. కొట్టించుకుంది టీడీపీ.
బహిష్కరించినా నేను మన కులంతో పోతాను. గతంలో కూడా నేను ఇక్కడ ఈ ఇక్కడ కానీ మన వాటర్ ప్లాంట్ దగ్గర కూడా ఇదే చెప్పా, మనకి ఇబ్బంది కలిగితే మనతోటే నేను ఉంటా. అది నేను మొట్టమొదటిలోనే చెప్పాను. నేను మీరు దయచేసి నమ్మండి.
ఇందాక నుంచి సౌండ్ ఏమైందిరా?
నేను యాభై డబ్బులు కను నేను మనం చెప్పాము నలుగురికి, అబ్బాయి చేయబాకంటారా, నేను నేను చేస్తే నన్ను చరిత్రలో నిలబడతాను.
నాకు గొంతంతా భయపెట్టి మాట్లాడింది కదా.
నేను మాత్రం మీకు అనుకూలంగా మన కులం ప్రకారంగా మన వాళ్ళు చెప్పిన దాని ప్రకారం నడుచుకున్నాం. మీరు పార్టీ రాజకీయాలు కాదని చెప్పి ఉద్దేశం మీదనే రాజకీయ పార్టీలు ఏ అన్ని రాజకీయ పార్టీలు పిలుచుకొని మాట్లాడుకున్నాం అని చెప్పి ఉద్దేశం మీద ఈ కార్యక్రమం చేశాం. దయచేసి మీరు అందరూ నన్ను అర్థం చేసుకోండి. మనం ఈ గ్రూపులు పెట్టుకోవద్దు. ఏదన్నా ఉంటే ఎవరు తర్వాత రాజకీయాలు ఉన్నప్పుడు మీ ఎవరు పార్టీలు వాళ్ళు చేసుకోండి. కానీ నేను ఇది గతంలో ఇప్పుడు తమ్ముడు చెప్పిన ప్రకారం రెండు మూడు జరిగినాయి, అవి ఐక్యతగా ఉన్నాము. అట్నే మా అన్నయ్య కూడా మర్డర్ జరిగినప్పుడు అందరూ అట్నే కులం సపోర్ట్గా ఉంది, అట్నే అన్ని రకాల కార్యక్రమాలు చేసి నేను కూడా అట్నే మనతోటే ఉంటాను. కానీ నాకు పైనుంచి రా మా జనార్దన్ గారు లేకపోతే విజయ్ కుమార్ గారు వాళ్ళు ఏదో వచ్చి నాకు వచ్చి రాజీ చేసుకో అని అంటే నేను ఒప్పుకునే వాళ్ళని కులాన్ని అమ్ముకున్నట్టు అయింది.
జరిగింది, అది జరిగిందా? రాజీ చేసుకున్నారు.
లేదు లేదు ఎవరు రాలేదు. పాపం ఎమ్మెల్యే గారు కూడా గట్టిగా, వాస్తవంగా ఈ మీడియా ఉంది కాబట్టి చెప్ప రాజకీయ పార్టీలో ఉన్నాడు కనుక ఆయన మాత్రం నా తప్పు ఆ అబ్బాయి నిన్ను కొట్టడం అని చెప్పి ఖండించాడు. ఆయన గట్టిగానే చెప్పాడు. అయ్యా ఆయన మీరు అందరూ నేను ఆయన అనకూడదు, మీడియా చెప్పకూడదు, మీడియా ముందు కూడా గట్టిగా చెప్పారు. పాపం ఆయన గట్టిగా గట్టిగా ఉన్నాడు అది. అందుకని నేను మనం నేను ఇంతటితోటి సరే ఒక చిన్న పర్మిషన్ ఎవరు ఈ బ్యాంక్ వాళ్ళు ఎవరు వచ్చారు, వాళ్ళ చేత ఎవరు ఒక నిమిషం మాట్లాడి క్లోజ్ చేస్తాం.
ఎవరు మాట్లాడతారు మీరు?
మనం ఇందాక మన పాపం వీళ్ళు వచ్చినా లేకపోతే దళిత సంఘాల వాళ్ళు వచ్చినా లేకపోతే మనకు నాకు సానుభూతి వచ్చారు చాలామంది అన్ని కులాలు అందరికీ అదే చెప్పారు. నేను అదే విధంగా ఉంటా. పార్టీ కా కులాన్ని నమ్ముకో నేను నేను సా ఇది మూడోసారి చెప్తాను, గతంలో కూడా జరిగిన అబ్బాయి జరగకూడదని చెప్తున్నా. చెప్తే నన్ను మీరు జాతి చిన్న పిల్లడు ఇప్పుడు పుట్టే పిల్లడు కూడా నా జీవితంలో అమరాకలు దిగుతారు. దయచేసి నేను అలాంటి తప్పు చేయను. నేను మీ కులం కోసం కట్టుబడి ఉంటా, ప్రామిస్గా చెప్తున్నా అది.
మీరు ఆపేసారు, మీరు ఆపేసారు.